హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి సోప్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ సోప్ అయితే కనుక ఆమ్లా రైస్ సోప్ అండి. ఈ ఆమ్లా రైస్ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే ఒకటి తీసుకోవాలా. సో ఆమ్లాకాయ వచ్చేసి ఒకటి తీసుకోవాలా. సో నేను రెండు సోప్స్ క్వాంటిటీ మాత్రమే చెప్తా ఉన్నాను, మీరు ఎక్కువ సోప్స్ తీసుకోవాలంటే డబల్ తీసుకోవాలా. బియ్యం వచ్చేసి ఒక రెండు స్పూన్లు తీసుకోవాలా. సో బియ్యం అయితే కనుక ఒక రెండు మూడు సార్లు కడిగేసి మనం నానేసి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కనుక పాస్లోనే మనకు నానిపోతాయి కాబట్టి. సో ఇక్కడైతే కనుక రెండు మూడు సార్లు కడిగేసినానండి. నీట్గా కడిగేసి కొద్దిగా నీళ్ళు వేసి ఈ మాదిరిగా మనము నానేసి పెట్టాలా. సో ఒక అర్ధ గంట నానిందంటే సరిపోతాయండి, ఎందుకంటే మనకు మిక్సీ అనేది మెత్తగా మనకు మెదగాలి కాబట్టి మిక్సీ పట్టినప్పుడు. సో అందుకని ఈ మాదిరిగా హాఫ్ అన్ అవర్ అనేది మనం నానేసుకోవాలి. ఇక్కడైతే కనుక half so half an hour తర్వాత పూర్తిగా నానిపోయినాయి చూడండి. సో ఇప్పుడైతే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ బియ్యం అయితే వేసేసుకోవాలా. సో హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి, మనకు మెత్తగా మెదుగుతుంది. సో ఈ మాదిరిగా బియ్యం అన్నీ వేసేసినాక ఆమ్లకాయ ఉంది కదా, ఆమ్లకాయ కూడా చిన్న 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 ఉప్పులు అనేది కట్ చేసేసుకొని ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి ఈ మాదిరిగా. సో తురుముకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసినామంటే మనకు ఫాస్ట్గానే మెదిగిపోతుంది. సో ఈ మాదిరిగా నేను అయితే కన్నా మిక్సీకి అయితే తురుముకుండా అలాగే కట్ చేసేసి వేస్తా ఉన్నాను. సో మనము ఈ సోపు వాడటం వల్ల మన స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ లేదా బ్లాక్ హెడ్స్ అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి ఈ సోప్ అయితే కన్నా. మన స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైన్గా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఒకసారి మిక్సీ పట్టేసుకొని స్పూన్తో కూడా అంతా ఒకసారి దగ్గరికి తీసేసుకొని ఒక్క రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నీళ్ళు అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలా. నేను ఇక్కడైతే కన్నా చిన్నది స్పూన్ తీసుకున్నానండి. సో నేనైతే కన్నా ఒక మూడు స్పూన్లు అనేది యాడ్ చేసుకున్నాను నీళ్ళు అయితే కన్నా. ఒకవేళ మీరు పెద్దది స్పూన్ తీసుకుంటే కన్నా ఒక్క స్పూన్ వేసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోండి. ఈ మాదిరిగా మనం మూడు స్పూన్లు నీళ్ళు వేసేసినాక ఈ మాదిరిగా మళ్ళీ మెత్తగా మనము రుబ్బుకోవాలన్నమాట. సో ఇక్కడైతే కన్నా చూడండి ఈ మాదిరిగా అయితే మెత్తగా మెదిగింది. ఇదైతే కన్నా పక్కన పెట్టేద్దాం ఇప్పుడైతే కన్నా. సో నేనైతే కన్నా పేర్ సోప్ అయితే తీసుకున్నానండి, నూరు గ్రామ్ పేర్ సోప్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ సోప్ బేస్ కానీ లేదంటే చంద్రికా గ్లిజరింగ్ సోప్ కానీ రోజ్ వాటర్ సోప్ కానీ మీకు అందుబాటులో ఏ సోప్ ఉంటుందో ఆ సోప్ అనేది మీరు తీసుకొని సోప్ అనేది తయారు చేయొచ్చు అనమాట. సో ఈ మాదిరిగా సోప్ తీసుకున్నాక చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలా. సో మీరు ఒకవేళ సోప్ బేస్ కన్నా మీకు అందుబాటులో ఉంటే కన్నా కొంచెం స్మెల్ వచ్చేకి లెవెండర్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలా. సో మనం ఈ మాదిరిగా పేర్ సోప్ తీసుకుంటే కన్నా మనము స్మెల్ వచ్చేకి మామూలుగా లెవెండర్ ఆయిల్ కానీ లేదంటే పర్ఫ్యూమ్ కానీ అది యాడ్ చేయాలని అవసరం లేదు, ఎందుకంటే మనకు పేర్ సోపే మంచి వాసన అనేది ఉంటుంది కాబట్టి. సో మీకు అందుబాటులో ఎక్కువ పేర్ సోప్ ఉంటే కనుక పేర్ సోప్లోనే సోప్ అనేది తయారు చేయండి, బాగా వచ్చింది.
సో ఈ మాదిరిగా చిన్న చిన్న ఉప్పులు అనేది కట్ చేసేసుకున్నాక సోప్ అంతా కూడా ఒక స్టీల్ బౌల్లోకి అనేది వేసేసుకొని ఇక్కడ స్టవ్ పైన ఎడలపాటి పెనుములో నీళ్ళు అనేది వేడి చేసుకొని ఆ నీళ్ళు వేడైనాక సోప్ గిన్నె అనేది అందులో పెట్టేసుకోవాలా. సో మనకు సోప్ చూడండి, ఇక్కడ వేడి నీళ్ళలో పెడతానే సోప్ అనేది మెల్ట్ అవుతుంది. స్పూన్ తీసుకొని మనము ఈ మాదిరిగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ మాదిరిగా మిక్స్ చేస్తానే ఉంటే ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది సోప్ అయితే. ఇక్కడ చూడండి, ఫాస్ట్గానే మెల్ట్ అయిపోయింది. సో ఈ మాదిరిగా ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకొని ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సుల్ లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే బాదాం ఆయిల్ కానీ ఒక్క స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. సో ఉంటే కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోండి. మన స్కిన్ మంచి గ్లోయింగ్గా రావాలంటే విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే సూపర్ వస్తుంది. సో విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినా కూడా ఒకసారి ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకొని అప్పుడు మనం మిక్సీ పట్టింది ఇందులో వేసేసుకోవాలా. సో నేను మిక్సీ పట్టింది కరెక్ట్గా ఒక మూడు స్పూన్ల కంటే ఎక్కువ వచ్చిందండి. సో మొత్తం కూడా వేసేసినాను నేనైతే కన్నా. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేయాలనుకునే వాళ్ళు సో ఒక రెండు స్పూన్లు అనేది పేస్ట్ అనేది వేసుకోండి. నూరు గ్రాముకు రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి పేస్ట్. అప్పుడు సోప్ అనేది తయారు చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది, గట్టిగా అవుతుంది సోప్ అయితే కనుక. సో మొత్తం కూడా వేసేసి స్పూన్తో ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. మొత్తం కూడా మిక్స్ చేసేసి మనము స్టవ్ అనేది ఎప్పుడు కూడా హైలో పెట్టుకోకూడదండి, మీడియంలో పెట్టుకొని మనం సోప్ అనేది డబుల్ బాయిలింగ్ అనేది చేసుకోవాలా. లేదంటే హైలో పెడితే నీళ్ళు అనేది పైకి వచ్చేస్తుంది. మనం బాగా మిక్సింగ్ అనేది చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇక్కడైతే కనుక నేను సోప్ మోల్డ్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర సోప్ మోల్డ్ లేదంటే కనుక ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఈ మాదిరిగా కోకోనట్ ఆయిల్ అనేది కొద్దిగా అప్లై చేస్తూ ఉన్నాను. సో కొద్దిగానే అప్లై చేయాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా అప్లై చేస్తే సరిపోతుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక మనం సోప్ బేస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి సోప్ మోల్డ్ అయితే కనుక. సో కరెక్ట్గా నాకైతే రెండు సోప్స్ అయితే వచ్చినాయండి. సో మొత్తం కూడా వేసేసినాక పైన బురుగు ఉంటుంది కదా, ఆ బురుగు అనేది మనం తీసేసుకునే ఉంటే మనకు సోప్ అనేది నీట్గా ఉంటుంది. మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా సోప్స్ అనేది, సేమ్ అదే మాదిరిగా మనకు సోప్ అనేది వచ్చింది. బురుగు తీయలేదంటే కనుక ఆ బురుగు కొంచెం వైట్ కలర్లో, సోప్ ఒక కలర్లో, ఆ బురుగు ఒక కలర్లో ఉంటుంది. సో అందుకని బురుగు అనేది తీసేకి సో ఆల్మోస్ట్ అయితే ట్రై చేయండి ఆ బురుగు తీసేకి. ఇక్కడైతే కనుక బురుగు అంతా కూడా తీసేసినాను చూడండి. సో మనము ఒకసారి డిప్ చేయాలండి, ఎందుకంటే చిన్న చిన్న ఏమన్నా బలూన్స్ మాదిరిగా ఉన్నా కూడా ఆ బలూన్స్ అంతా కూడా పోయి సోప్ అనేది లెవెల్గా వచ్చింది. ఈ సోప్ అనేది మనకు గట్టి కావాలంటే ఒక్క గంట సేపు అనేది బయట పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, గంట తర్వాత సోప్ అనేది గట్టిగా అయిపోయింది. సోప్ అయితే కనుక పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చిందండి. సో ఈ సోప్ అయితే కనుక మనము గంటే ఉన్నిచ్చినామండి, ఎక్కువగా లేదు. సో ఇప్పుడైతే సోప్ అనేది రిమూవ్ చేస్తా చూడండి. ఇక్కడ చూడండి, సోప్ అనేది మీకు గట్టిగా అయిందనేది తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే కనుక మనం ఊరికి కొద్దిగా ప్రెస్ చేసినామంటే కనుక సోప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, ఎక్కడ ఏం మిస్టేక్ కాకుండా.
సోప్ అయితే రెండు కూడా రిమూవ్ చేస్తా చూడండి. సో ఇక్కడైతే కొంచెం వీడియో అయితే ఊగుతుందండి, మా అబ్బాయి అయితే తీస్తూ ఉన్నాడు. సో అందుకని నువ్వు వీడియో అయితే కొంచెం ఊగుతూ ఉంది, ఏమనుకోవద్దు. సో ఇంక ఇక్కడ సోప్ అంతా కూడా రెండు కూడా రిమూవ్ చేసేస్తాను చూడండి. చూడండి ఎంత బాగుంది కదా సోప్ అయితే కనుక, పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చిందండి సోప్ అయితే కనుక. సో ఎక్కడ ఏం మిస్టేక్ కాకుండా సోప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ సోప్ మనం డైలీ కూడా యూజ్ చేయవచ్చునండి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చు. స్కిన్ మాత్రం స్కిన్ మాత్రం సూపర్గా ఉంటుంది. స్కిన్ ఎప్పుడు కూడా బ్రైట్గా స్మూత్గా షైనీగా ఉంటుంది. మన స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్ కానీ డార్క్ సర్కిల్స్ లేదా బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపుని కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చుందండి. సో చాలామందికి కూడా స్కిన్ అనేది డ్రైగా ఉంటుంది. సో ఇప్పుడు మనకు చలికాలం అనేది స్టార్ట్ అయింది కాబట్టి స్కిన్ అంతా కూడా డ్రైగా ఉంటుంది. ఈ సోప్ ట్రై చేసినారంటే స్కిన్ కూడా డ్రైనెస్ అనేది ఉండదండి, స్మూత్గా ఉంటుంది. సో పింపుల్స్ ఎక్కువ ఉండే వాళ్ళు కూడా ఈ సోప్ అనేది యూజ్ చేయవచ్చు. పింపుల్స్ అనేది ఈజీగా రిమూవ్ చేసేస్తుంది, పింపుల్స్ అనేది రాకుండా చేస్తుంది స్కిన్ పైన అయితే కనుక. స్కిన్ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫేస్ కూడా అప్లై చేసి చూపించా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. స్కిన్ అయితే కనుక వైట్గా వచ్చిందండి, చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుంది స్కిన్ అయితే కనుక. ఇప్పుడైతే వాష్ చేసేసుకుని వచ్చిన చూడండి ఎంత బాగుందో, సూపర్గా వచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ఈ సోప్ అనేది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో కన్నా మీకు నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.